హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ episode number one zero seven. ఇంట్లోకి అడుగు పెడుతూనే అగ్గి మీద గుగ్గిలమయ్యాడు భరత్. మామయ్య, అత్తయ్య అంటూ గొంతు తెగేలా గట్టిగా అరిచిన అరుపులకు ఇల్లంతా రీసౌండ్ వచ్చింది. అప్పుడే ఆఫీస్ నుండి వచ్చి ఫ్రెష్ అవ్వటానికి వెళ్లారు రాఘవరావు. కాఫీ కలిపేందుకు కిచెన్లోకి వెళ్లారు మాధవి. భరత్ అరిచిన అరుపుకి భూకంపం వచ్చిందా అన్నట్లు భయంతో ఒక్క ఉదుటన ఇద్దరు భరత్ ముందు ప్రత్యక్షమైపోయారు. ఎర్రగా చెంత నిప్పుల్లా ఉన్నాయి భరత్ కళ్ళు. కోపంతో కండరాలు బిగుసుకున్నాయి. మొదటిసారి పెళ్లి కుదిరిన తరువాత వాళ్ళ ఇంటికి వచ్చే భరత్ సంతోషంగా ముత్తైదువులతో మేళతాళాలతో వస్తే హారతి పట్టి దిష్టి తీసి లోపలికి ఆహ్వానించాలి. కానీ ప్రస్తుతం భరత్ వచ్చిన పొజిషన్ కానీ తను ఉన్న సిచ్యువేషన్ కానీ అందుకు పూర్తి భిన్నంగా ఉన్నాయి. చాలా సంవత్సరాల తర్వాత చూడడంతో కాస్త కొత్తగా కనిపిస్తున్నా పదే పదే ఫోటోలు ఫోన్లో చూడటం వల్ల తను భరత్ అని గుర్తుపట్టడానికి ఎంతోసేపు పట్టలేదు మాధవికి. అరే భరత్, నువ్వా? ఏంటి ఇంత షాక్ ఇచ్చావు? చెప్పా పెట్టకుండా ఉన్న ఫలంగా ఇలా వచ్చావంటే ఖచ్చితంగా ఏదో విశేషం ఉండే ఉంటుంది అంటూ తనలో ఉన్న కంగారు, ఓవర్ ఎగ్జైట్మెంట్ బయటకు పడకుండా చాలా క్యాజువల్గా చెప్తూ ఫార్మల్ హగ్ చేసుకోవడానికి ముందుకు వచ్చారు రాఘవరావు. భరత్ కూడా తనలో ఉన్న ఆవేశాన్ని కాస్త తగ్గించుకుని మౌనంగా నిలబడ్డాడు. భరత్, బాగున్నావా అన్న మాధవి ప్రశ్నకు ఉరిమే కళ్ళతో ఆమె వైపు చూశాడు మౌనంగా. ఆ చూపులోనే ఎన్నో ప్రశ్నలు, కావలసినన్ని ప్రశ్నలు వెతుక్కోవచ్చు అనుకుని ఆమె కూడా అంతకు మించి సంభాషణ పెంచకుండా మిన్నగా ఊరుకున్నారు. మామయ్య, శ్రవంతి ఎక్కడా అంటూ సూటిగా గాల్లో బుల్లెట్లా వచ్చిన భరత్ ప్రశ్నకు నీళ్లు నమిలారు రాఘవరావు. మిమ్మల్ని అడుగుతున్నాను మామయ్య, శ్రవంతి ఎక్కడా? నేను వెంటనే తనని చూడాలి అని మరొక మాటకి తావు లేకుండా చెబుతున్న భరత్కి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు వాళ్ళకి. ఇటువంటి సిచ్యువేషన్లో కాస్త చొరవ తీసుకోగలిగేది, మాట్లాడగలిగేది, సర్ది చెప్పడానికి ప్రయత్నించగలిగేది అంతో ఇంతో మాధవినే. కాబట్టి తనే ముందుకు వచ్చి, అది భరత్, తన ఆరోగ్యం బాగాలేదు కదా, అందుకే అమ్మమ్మగారి ఇంటి దగ్గరుంది, అన్ని విషయాలు మాట్లాడుకుందాం, ముందు వచ్చి ఇలా కూర్చో, మంచినీళ్ళు తీసుకుని వస్తాను అంటున్న మాధవి గారి వైపు కోపంగా చూస్తూ, నా దగ్గర ఎందుకు అన్ని విషయాలు దాచుతున్నారు? అసలు ఎందుకు నన్ను పిచ్చివాణ్ణి చేయడానికి మీ ఇద్దరు ప్రయత్నిస్తున్నారు? ఎందుకు నన్ను, మా అమ్మని మీరు కావాలనే మోసం చేస్తున్నారు అన్నాడు భరత్. భరత్ ఒక్కొక్క ప్రశ్న ఒక్కొక్క తూటాలా తగులుతున్నాయి వాళ్ళిద్దరికీ.
ఎప్పుడూ లేనిది అంతా కోపంగా మాట్లాడుతున్న భరత్ మాటలకు, ఏమంటున్నావు భరత్, నువ్వేనా ఇలా మాట్లాడేది అన్నారు రాఘవరావు తడబడుతూ. నేనే మావయ్య, నేనే. కాబట్టే మాటలతో మీ ముందు నిలబడ్డాను. అదే నా స్థానంలో వేరొకరుంటే ఊహించుకోండి అని సాధ్యమైనంత వరకు తక్కువగా మాటల్లోనే తన కోపాన్ని చూపించడానికి ప్రయత్నిస్తున్నాడు భరత్. ఎందుకంటే ప్రస్తుతం భరత్ అక్కడ మంచివాడు అన్న ట్యాగ్తో ఉన్నాడు కాబట్టి. భరత్, జరిగిందంతా నీకు వివరంగా చెప్తా, తరువాత నీకే అర్థమవుతుంది. ముందు వచ్చి ఇలా కూర్చో అన్నారు మాధవి. అవసరం లేదత్తయ్య, మీ ఇంట్లో నేను కూర్చోవడానికి, మీ చేత మర్యాదలు చేయించుకోవడానికి, మీరిచ్చే అతిథి సత్కారాలను తనివి తీరా అనుభవించడానికి నేనేమి మీ కాబోయే అల్లుడిని కాదు, మీ అమ్మాయికి నచ్చిన వాడిని కాదు. భరత్ మాటల్లోనే అర్థమైంది వాళ్ళిద్దరికీ ఖచ్చితంగా భరత్కి విషయం తెలిసిపోయింది అని. తమకి తాముగా చెప్పకుండా ఆలస్యం చేసి తప్పు చేశామని అనుకున్నారు. కానీ ఇప్పుడు బాధపడి ప్రయోజనం లేదు. ముందు భరత్ ఆవేశం, కోపం ఖచ్చితంగా తగ్గించి తీరాలి, తను చల్లబడేలా చేయాలి అనుకున్నారు ఇద్దరు. ఒకరి ముఖం ఒకరు చూసుకుని కంగారు పడుతున్న ఇద్దరి వంక మార్చి మార్చి చూసిన భరత్ మనసులోనే, నాకు శ్రవంతితో పెళ్లి చేస్తానని చెప్పి తీరా పెళ్లి సమయానికి ప్లేట్ బిరాయిస్తారా? పిల్లి పెళ్లి కొట్టుకుంటే కోతి వచ్చి రొట్టి తన్నుకుపోయినట్టు ఆ అమర్గాడికి నాకు మధ్య శ్రవంతి ఊగిసలాడుతూ ఉంటే ఈ అజీంగాడు మధ్యలో తన్నుకుపోవాలని ప్రయత్నిస్తున్నాడు. వాడికి మీరు మద్దతు తెలుపుతున్నారు కదా, మీ ఇద్దరికి చుక్కలు చూపిస్తాను అని ఇంకా కోపంగా పెదాలు బిగించి వాళ్ళ వైపు చూశాడు. ఎందుకు భరత్ అలా మాట్లాడుతున్నావు? నువ్వేమైనా పరాయివాడివా? స్వయాన నా అక్క కొడుకువి, అంటే నా రక్తానివే. నువ్వు మాతో సపర్యలు చేయించుకునే హక్కు, అధికారం అన్నీ కలిగిన వాడివి. అంతకు మించి అని రాఘవరావు అంటున్నంతలోనే, హా అంతకు మించి మీ కూతురు పెళ్లికి స్వయంగా దగ్గరుండి పనులు చేయాల్సిన వాడిని, వచ్చిపోయే అతిథులకు కాఫీలు, టీలు, భోజనాలు లాంటి మర్యాదలు చేయాల్సిన వాడిని, పెళ్ళైన మీ కూతుర్ని అల్లుణ్ణి దగ్గరుండి ఒక్కడి చేయాల్సిన వాడిని, అంతే కదా మావయ్య అంటున్న భరత్ మాటల్లో ఈసారి కోపంతో పాటు వెటకారం కూడా తొణికిసలాడింది. అది కాదు భరత్, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, ఏదేదో ఊహించుకుంటున్నావు. శ్రవంతికి వేరెవరితోనో పెళ్ళవటమేంటి? తను నీ భార్య, నీకు కాబోయే భార్య అని మనం అనుకున్నాం కదా. నువ్వు రావడం కాస్త ఆలస్యమైంది అని మాధవి అనగానే, అవునవును ఆలస్యమైంది, అందుకే కదా వేరే అల్లుని తెచ్చిపెట్టుకున్నారు. అంటే మీరు రమ్మనగానే చేతులు కట్టుకుని వచ్చి మీ ముందు నిలబడాలి, లేదంటే దూరంగా నెట్టేస్తారు, అవసరం లేదు పొమ్మనని ముఖం మీద చెప్పి గెంటేస్తారు, అంతే కదా. భరత్ మాటలు విన్న ఇద్దరు అయోమయంలో పడ్డారు. వేలికి వేస్తే కాలికి, కాలికి వేస్తే వేలికి అన్నట్లు ఏది మాట్లాడినా చుట్టూ తిప్పి అక్కడికే వస్తున్నాడు భరత్. తను ఎలా కూల్ చేయాలో కూడా ఇద్దరికీ అర్థమే కావటం లేదు.
ఏం మాట్లాడాలని వాళ్ళు ఆలోచిస్తున్నంతలోనే, చూడండి మావయ్య, జరిగిందేంటో నాకు అనవసరం. ఇప్పటికైనా నేను చెప్పేది ఒకటే, శ్రవంతి అంటే నాకు ఇష్టం. ఎప్పుడైతే మీరు తనని నాకు భార్యగా చేస్తానన్నారో ఆ రోజు నుండి తనే నా భార్య అని మెంటల్గా ఫిక్స్ అయిపోయా. కేవలం తన కోసమే ఇన్ని సంవత్సరాలు ఇంత యాతన పడి ఈ స్థాయి వరకు వచ్చాను. కాబట్టి శ్రవంతి నాకు దక్కదు అంటే నేను భరించలేను. తనని నా సొంతం చేసుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తా, ఏమైనా చేస్తా, గుర్తుపెట్టుకోండి అని వార్నింగ్ ఇచ్చి వాళ్ళేం మాట్లాడతారు అన్నది కూడా వినకుండా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. రాఘవరావు మాధవి వెనకే వెళ్ళినా ఆగకుండా కారు స్టార్ట్ చేసి కొంత దూరం వెళ్ళిన భరత్ అక్కడ కారు ఆపి మొబైల్ బయటికి తీశాడు. ఈవిడొకటి పడుకోనివ్వదు, కూర్చోనివ్వదు. నేనేదో మామయ్య అత్తయ్యతో కాసేపు మాట్లాడి విషయం తేల్చుకుందామని వెళ్తే మాటి మాటికి ఫోన్ చేసి ప్లాన్ అంతా రివర్స్ అయ్యేలా చేసింది. అరే కట్ చేస్తున్నా మళ్ళీ మళ్ళీ చేస్తుంది, ఏంటో అంత కొంపలు మునిగిపోయే పని అనుకుంటూ రిటర్న్ కాల్ చేశాడు. ఇది ఇలా ఉంటే అక్కడ హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చిన తరువాత గాయత్రి కాస్త నెమ్మదిగా ఉండడం, ఎక్కడికి బయటకు వెళ్లకుండా మౌనంగా ఉండడంతో తనలో మార్పు వచ్చిందని రిలీఫ్గా ఫీల్ అయ్యారు జయప్రకాష్. వాళ్ళిద్దరి మధ్య చాలా క్యాజువల్ టాక్ తప్ప ఇటువంటి విషయాల గురించి చర్చ రానీయకుండా జాగ్రత్త పడుతున్నారు. పాపం తనకేం తెలుసు గాయత్రి తలుచుకుంటే ఏదైనా చేయగలదని, అడుగు బయట పెట్టకుండానే అందరి ఆట కట్టించగలదని. ఇంకా ఫారెక్స్ తినే చిట్టి పాప, అమూల్ పాలు తాగే బుజ్జి పాప అనుకుంటున్నాడు ప్రకాష్. ఫ్రూట్ జ్యూస్ తీసుకుని గాయత్రి గదిలోకి వెళ్ళిన ప్రకాష్ అప్పటికే ఫోన్ చేతిలో పట్టుకుని అటూ ఇటూ తిరుగుతూ తీవ్రంగా ఆలోచిస్తున్న గాయత్రిని చూశాడు. ఏమైంది గాయత్రికి, ఎందుకు ఇంత కంగారుగా ఉంది అని ఆలోచిస్తూనే లోపలికి అడుగుపెట్టి, good evening Gayatri, how is your day అంటూ పలకరించాడు. హలో జే అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి హత్తుకునే గాయత్రి ఈరోజు మాత్రం తన మాట కూడా వినపడనట్లు తెగ ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతోంది. కాస్త దగ్గరగా వెళ్ళిన ప్రకాష్ గాయత్రి భుజంపై చేయి పట్టి, ఏమైంది గాయత్రి, ఎందుకంత పరాగ్గా ఉన్నావు అన్నాడు. గాయత్రి, జే వచ్చేసావా, ఎంతసేపు అయింది నువ్వొచ్చి అంటూ నార్మల్గా అడిగింది. నేను వచ్చి చాలా సమయం అయింది గాయత్రి, కానీ నువ్వే గమనించే స్థితిలో లేవని అర్థమవుతోంది. ఇంతకీ ఏ విషయం గురించి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావురా అని గాయత్రి చేయి పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి టీపాయ్ మీద జ్యూస్ గ్లాస్ పెట్టి అడిగారు. నేనే ఆలోచిస్తాను జే, ఏం లేదు. ఇంతకీ నువ్వు వెళ్ళిన పని ఏమైంది అని మాట మార్చిపోయింది. బాగానే అయింది, కానీ నా విషయం పక్కన పెట్టు, ముందు నీ సంగతి చెప్పు, ఏం ఆలోచిస్తున్నావు అంటున్న ప్రకాష్ మాటల్లో ఏదో చిన్న అనుమానం. ఏం లేదని చెప్తున్నా కదా అంటున్న ఆమె మనసులో ఏదో ఆలోచన ఉందని గ్రహించాడు ప్రకాష్.
ఏమైనా ప్లాన్ చేస్తోందా? లేకపోతే మళ్ళీ నాకు తెలియకుండా అమర్ని అల్లరి పెడుతుందా? అసలు ఏం చేస్తోంది అన్న ఆలోచనలో ప్రకాష్ ఉండగానే గాయత్రి ఫోన్ రింగ్ అయింది. అప్పటి వరకు కంగారుగా ఉన్న ఆమె ముఖం ఫోన్ చూడగానే కాస్త హ్యాపీనెస్ రావడంతో ఫోన్ చేసింది ఎవరు అని చూశాడు ప్రకాష్. స్క్రీన్పై భరత్ అన్న పేరు కనిపించగానే షాక్ అయ్యాడు. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. ఇంతకీ గాయత్రి భరత్ ఏం చేయబోతున్నారు, ఏం మాట్లాడుకోబోతున్నారు అనేవి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.